నమస్తే, నేను మీ Suresh. Welcome to Nagasree Diaries. కొన్ని కొన్ని ఛానల్స్కి కొన్ని కొన్ని ఇంట్రోస్ అద్భుత లెవెల్లో ఉంటాయి అన్నమాట. అలాగా నాగశ్రీ గారు welcome to Nagasree Diaries bore కొడుతుందంట madam గారు లేకపోతే వాయిస్ వినడానికి. ట్రై చేస్తున్నామండి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. మా మాటలు వాయిస్ కంటే కూడా స్టోర్లో కలెక్షన్ ఏమొస్తుంది, మీకు ఏ ప్రైస్లో వస్తుంది, ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తున్నానండి. కొత్త కొత్త మెటీరియల్ గరిమిళ్ళ ఎప్పుడు ముందు ఉంటుంది. ఎందుకంటే మనం హోల్సేల్ చేస్తున్నాం, రిటైల్ ఇస్తున్నాము, దగ్గర దగ్గర బొటిక్స్ కూడా సప్లై చేస్తున్నాము. దగ్గర దగ్గర బొటిక్స్ కంటే దగ్గర ఉన్న వాళ్ళకి కాదండి, చాలామంది బొటిక్స్కి సప్లై చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు ఖాదీ అండి. ఖాదీ గద్వాల్లో అసలు గద్వాల్ కలెక్షన్స్ ఇవాళ మనం ఖాదీ, కోరా, కోట, కోసా మెటీరియల్ అండి. కోసా ఫస్ట్ టైం గరిమిళ్ళ ఇంట్రొడ్యూస్ చేస్తుంది. కోసా అనే మెటీరియల్ మీరు ఇంతవరకు చూసి ఉండలేదు, తీసుకుని ఉండరు. 100% బయట ఎక్కడా లేదు. ఎందుకంటే నేను సొంతంగా మగ్గం రెంట్కు తీసుకొని మెటీరియల్ ఇచ్చి చేయించుకున్న శారీస్ అవి. నాకు సొంత మగ్గాలు లేవు, బట్ మెటీరియల్ ఇచ్చి నేను చేయించుకుంటున్నాను అనమాట. కంచిపట్టులో ఏదైతే యార్న్ వస్తుందో అదే యార్న్ని మంచి జరీ ఇచ్చి మాటలు కాకుండా వీడియోలో చేరి వీడియో కలెక్షన్ చూసినట్టు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ శారీ అండి. గద్వాల్లో క్రీమ్ కలర్కి వచ్చినంత అపీరెన్స్ వేరే కలరు వస్తుంది, బట్ ఈ క్రీమ్ కలర్కి నెక్స్ట్ లెవెల్ అండి. చూడండి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి గద్వాల్లో ఇంత రిచ్ పళ్ళు. మీరు మెటీరియల్ కూడా ఇక్కడ చూసారంటే ఎంత ప్యూర్ మెటీరియల్ కనబడుతుంది చూడండి. ఇక్కడ పళ్ళు, పట్టు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా పట్టు బ్లౌజ్ అనమాట. బుటీ కూడా చూసారంటే లాస్ట్ వరకు వస్తుంది. గద్వాల్ మెటీరియల్కి, ఈ పట్టు మెటీరియల్కి మనకి మేడం లైనింగ్ మంచి లైనింగ్ వాడండి, బ్లౌజ్కి లైఫ్ వస్తుంది. మీరు లైనింగ్ మనకు మీడియం లైనింగ్ వాడారనుకోండి ఏముండదు అనమాట. ఇలా మంచి కలర్ చార్ట్ వచ్చింది, ఒక్కదాని మించి ఒకటి. మగ్గం నుంచి నేరుగా వచ్చేసరికి థ్రెడ్స్ కూడా అలాగే ఉన్నాయండి. కలర్స్లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా మనకి 11,995 నుంచి వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే 7,000లో ఉన్నాయి, 8,000లో ఉన్నాయి, 15,000లో ఉన్నాయి. ఏ సారీ ఏ ప్రైజు క్లియర్గా చెప్తాను మేడం. ఇవన్నీ కూడా మనకి 11,995లో. ఇవన్నీ కూడా మనకి ఖాదీ గద్వాల్లో పట్టు బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇవన్నీ మనకి 11,995లో. పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వస్తుందన్నమాట.
పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కనుక ప్లెయిన్ పళ్ళు వస్తే ప్రైస్ వేరే వస్తుంది. పళ్ళు ఇంత బ్రొకెట్ పళ్ళు వస్తే ఒక ప్రైస్ వస్తుంది. మార్కెట్లో జనరల్గా ఇవేమి చూపించారనమాట. జస్ట్ మామూలుగా లైన్స్ పళ్ళు వచ్చింది అనుకోండి, సింపుల్గా ఇచ్చేయచ్చు. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ వచ్చాయండి. సురేష్ నీకు అన్నీ బాగానే ఉంటాయి, ఓపెన్ చేసి అన్నీ ఓపెన్ చేసి ఫోర్త్ ఫోల్డ్ మాకు కదా నచ్చాలంటారు. మీకు ఏ కలర్స్ నచ్చుతాయో అవే కలర్స్ నేను స్టోర్కి తెప్పిస్తాను. ఎందుకంటే 1 to 1 నేనే మీతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను కాబట్టి. ఈ కలర్ చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లోకి ఆ పర్పుల్ అంతే, ఇంకా నెక్స్ట్ లెవెల్. సురేష్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో ఉంది. గ్రే తీసుకోండి, ఉండదు. పట్టు శారీస్లో ఇంకా ఉండదు. అందులో ఖాదీ కొత్తగా ఆ పలురా రిచ్ లుక్ చూడండి. జనరల్గా మనకి పొందూరు ఖాదీ వచ్చేసరికి రియల్ పొందూరు ఖాదీ అండి. జస్ట్ చిన్న కడ్డీ బోర్డర్ లైన్స్ వచ్చి పళ్ళులో ఓన్లీ డిజైన్కే 15 ప్లస్కి వెళ్ళిపోతుంది, 25-30లో వెళ్తుంది అనమాట. నేను ప్యూర్ పొందూరు అని నేను చెప్పట్లా, ఖాదీ గద్వాల్ మనకి ఈ ప్రైస్కి వస్తుంది అనమాట. అంటే పొందూరు ఎఫర్ట్ చేసినా కానీ అపీరెన్స్ రాలేదు అనుకున్న వాళ్ళు పట్లు చాలా ఉన్నాయి, కొత్తగా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ ఆప్షన్ ఉందండి, బాగుంటుంది. చక్కగా మదర్స్ ఎంగేజ్మెంట్స్కైనా మ్యారేజ్ అప్పుడైనా ఎంత నీట్ కట్టుకోవచ్చు. కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. చూడండి అసలు ఎల్లోకి ఈ బ్లూ కాంబినేషను, that ఆ బార్డర్ అనమాట. చిన్న మ్యాంగో బుట్ట ఎంత నీట్గా ఉంది చూడండి ఫినిషింగ్. మెయిన్ మాస్టర్ వీవర్స్ మాత్రమే ఇలాంటి కలర్స్ ఇవ్వగలుగుతారండి. అసలు పళ్ళు చూడండి అసలు ఎంత అందంగా ఉందో. First green, green with blue. బా గ్రీన్ కలర్కి జనరల్గా పింక్ వస్తుంది, లేదా గ్రేప్ వస్తుంది, లేదా వైన్ షేడ్ వస్తుంది. కానీ బ్లూ కలర్ తీసుకున్నప్పుడే వేవర్ యొక్క మైండ్ సెట్ మనం ఆలోచించవచ్చండి. క్రియేటివిటీ చూడండి, కొత్త కొత్త కలర్స్, కలనేత కలర్స్. నాకైతే కలర్స్ చాలా బాగా నచ్చాయండి. ఫైనల్గా మీకు నచ్చాలి, నాకు నచ్చడం కాదు. స్కై బ్లూకి మీ దగ్గర బ్లూస్ ఎన్నైనా ఉండొచ్చు, బట్ ఈ కలర్కి ఈ టోను నెక్స్ట్ లెవెల్ ఇంకా అంతే సూపర్గా ఉంటుంది. డైమండ్ సెట్కి వెళ్దామంటే ఇలాగా, లేదు మాకు ట్రెడిషనల్గా ఉండాలి అనుకుంటే ఇంక మాటలు లేవు అంతే. ఇక మీరు గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళాలనుకుంటే దీనికి వెళ్ళిపోండి, ఎంత బాగుంది చూడండి. చక్కగా గోల్డ్ బార్డర్ బ్రైట్గా ఉంటుంది, ఎవరికైనా సెట్ అవుద్ది నీట్గా. పట్టు శారీయే మరీ అంత బ్రైట్గా ఉండకూడదు, సింపుల్గా ఉండాలి, సూపర్గా ఉండాలనుకుంటే ఇదన్నమాట. అంటే ఇప్పుడు కాలేజ్లో కానీ కొన్ని కొన్ని ఆఫీస్లో కానీ మీటింగ్స్ జరిగేటప్పుడు శారీలో గ్రాండ్ ఉండాలి కానీ ఆ రిచ్నెస్ కనిపించకూడదు అంటే ఇప్పుడు ఇలాంటి ఎలిగెంట్ శారీస్కి వెళ్తున్నానండి, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట.
ఆఫ్ వైట్ విత్ బ్లూ అండి, నెక్స్ట్ లెవెల్ శారీ. ఒకే శారీకి స్క్రీన్ షాట్స్ దొరుకుతున్నారండి. కలెక్షన్ చాలా లిమిటెడ్గా ఉంటుంది. మీరు ఒకటే కాకుండా అందులో కలర్ ఆప్షన్ కూడా చూడండి. అదే కావాలంటే సేమ్ దొరకడం కష్టం కదండి. బ్లూ క్రీమ్ విత్ బ్లూనే కావాలంటారు అందరూ. ఒకటే అడిగినా నేను ఇవ్వలేను కదా. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్. ఈ ఐటమ్ కాదు, నెక్స్ట్ అది. మనకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇక్కడ వరకు కూడా అంతా కూడా 11,995లో వచ్చాయండి. బోర్డర్లో వచ్చేసరికి పట్టు, పళ్ళు పట్టుపై పట్టు, మిడిల్ వచ్చేసరికి వార్పు ఖాదీ వస్తుంది, వెప్ట్ ప్యూర్ పట్టు వస్తుంది. మీకు క్వాలిటీ చెక్ చేసుకున్న, డిజైన్ చెక్ చేసుకున్న నో ఇష్యూ అండి. ఏంటి మెటీరియల్ ఏముందో చెప్పిస్తాము. మీకు ఇన్సైడ్ కూడా చూసామంటే ఇలా వస్తుంది అనమాట నీట్గా. బోర్డర్ కూడా చూడండి, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. ఇలా వస్తుంది పళ్ళు కూడా. మీకు బ్యాక్ సైడ్ వ్యూ అని చూపిస్తుంది అనమాట. చీర బుటీ కూడా చూసామంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ బుటీ వచ్చింది. షోల్డర్లో బుటీ కాదండి, ఇది క్లోజ్ బుటీ. నెక్స్ట్ మనకి ఇవే శారీస్ ఇవి కొంచెం తక్కువలో వస్తున్నాయి మేడం. ఇది సీకో వస్తుంది అనమాట. మనకి ఇవన్నీ కూడా 9999 అండి. 9999లో మంచి రిచ్ బార్డర్ వచ్చి చక్కగా లీఫ్ డిజైను. పళ్ళు చూసామంటే ఇలా 10,000 రూపీస్కి నెక్స్ట్ లెవెల్ శారీ అండి. ఇది చూడండి, చాలా చాలా బాగుందండి. బ్లూకి సీ గ్రీన్ కాంబినేషను. బ్లూలో కూడా రెగ్యులర్ బ్లూ కాదండి, ఇది నెమలికంఠం కల్నేత కలర్ అనమాట. టూ టోన్లో హైలైట్ శారీస్. 9999లో 10,000 రూపీస్కి కూడా కలర్స్ అనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్. మరీ బ్రైట్ వద్దు మాకు సోబర్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా ఓపెన్ అయిన ఈ 3 మంత్స్లో స్టోర్కి వచ్చి చాలామంది కస్టమర్లు, సురేష్ నీ కలెక్షన్ బాగుంది, నీ సెలక్షన్ బాగుంది, ప్రైజెస్ చాలా రీజనబుల్ అంటే ఎంత బూస్ట్ వస్తుందంటే అండి, నాలో నాకే తెలియకుండా కాన్ఫిడెన్స్ లెవెల్ కొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. అంటే కొన్ని కొన్ని డిజైన్స్ మనకి మోనోపల్లి కావాలి, మనకి యూనిక్ కావాలి అనుకున్నప్పుడు మనమే సొంతంగా చేర్చుకోవాలి. బట్ సొంతంగా చేర్చుకుంటే ఒక మైనస్ ఒక ప్లస్ ఏంటంటే, మైనస్ వచ్చేసరికండి ఈ పళ్ళు డిజైను మీకు పళ్ళు అని సింపుల్గా ఒక మాట తెలుస్తారు. ఇలా రమ్మ చేసి ఇచ్చోండి, పళ్ళులో ఈ పార్ట్ ఒక డిజైన్ తీసుకోవాలి, ఇది ఒక డిజైన్ తీసుకోవాలి, ఇది ఒక డిజైన్ తీసుకోవాలి, ఇది ఒక డిజైన్ తీసుకోవాలి. ఎవరికి పళ్ళు చేయంటే ఏదో చేస్తాడు, మీకు నచ్చదు. లేదా ఒకే పళ్ళు పెట్టేసి అనుకోండి, సింపుల్గా అయిపోద్ది, నాకు కూడా వేజెస్ తగ్గిద్ది. కానీ గరిమిల్లా నుంచి ప్రొడక్షన్ వస్తున్నప్పుడు మీరు సంథింగ్ ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ముందు మీరు ఎక్స్పెక్ట్ చేస్తారన్న భయానికి కూడా నేను అంతకు మించి అంతకు మించి అని ఆలోచించి కొన్ని కొన్ని డిజైన్స్ చాలా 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 కాన్ఫిడెంట్గా చేయాల్సి వస్తుందండి. అందులో నుంచి వచ్చిందే ఇదండి గద్వాల్ కోస, మన పట్టు, మన శారీ. ధైర్యంగా చెప్తున్నానండి. కత్తా కర్మ క్రియేషన్ అంతా సురేష్ అండి, సురేష్ కాదు మీరే. ఎందుకంటే మీరిచ్చిన సపోర్టు, మీరిచ్చిన ఫీడ్బ్యాక్ వల్లే మనం కూడా ఓన్ ప్రొడక్షన్లోకి వెళ్ళగలుగుతున్నాం. ప్రొడక్షన్ అంటే ఈజీ మాట కాదండి. వార్పు కొనాలి. వార్పు అంటే ప్లెయిన్ తాళ్ళు ఉంటాయి అన్నమాట. అంటే వైట్ మెటీరియల్ దొరికిద్ది, దాన్ని అక్కడ ఒక మనిషి ఉండాలి. ఎందుకంటే కేజీ తీసుకుంటే ఒక్కొక్క ఐటము 70 గ్రామ్ 700 గ్రామ్స్ వస్తుంది, ఒక్కొక్కటి 680 వస్తుంది, ఒక్కొక్కటి 720 వస్తుంది. 20 గ్రామ్సే కదా అని మీరు అనుకోవచ్చు, 200 గ్రామ్సే కదా మీరు అనుకోవచ్చు, కానీ వాళ్ళ కేజీ యార్న్ వచ్చేసరికి 8000 రూపీస్కి వెళ్ళిపోయిందండి. ప్రతిదీ కూడా శారీ కలెక్షన్ అనమాట. మిడిల్ బుట్టి వచ్చేసరికి కార్డ్స్ 1500 కార్డ్స్. ఇలా మిడిల్ చూసామంటే ఓన్లీ బుట్టా వరకు 150 కార్డ్స్ పడుతుంది. ఈ బోర్డర్ జకాడికి వేరే కార్డ్స్. ఈ పళ్ళు చూడండి ఇలా, అంటే రెగ్యులర్గా తీసుకుంటే ఎవరైనా వచ్చండి. ఇది చూడండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్యూర్ పట్టు అండి, కోసా ఫ్యాబ్రిక్ అనమాట. చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది మన నేత బుట్టా కూడా కటింగ్ బుట్టా పెట్టించానండి. టర్నింగ్ తిప్పితే కాస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట, అందుకని కటింగ్ బుట్టా పెట్టించాను. ఇలా బోర్డర్ అంతా కూడా సింపుల్ టెంపుల్ వచ్చి కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్స్ అన్నీ కూడా మన స్టోర్కి వచ్చిన కలర్స్ వచ్చిన కాంబినేషన్లో కస్టమర్లు ఇచ్చిన ఫీడ్బ్యాక్తో చేపించిన శారీస్ అండి. ఇవన్నీ కూడా ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్ కావాలంటే మనకి గరిమిళ్ళకి విజిట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక ఈ ప్రోడక్టు మన మోనోపల్ అండి. ఎవరైనా హోల్సేల్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు నాకు వరకే ఉంటుంది డీలింగ్. మీకు ఇచ్చిన సంగతి నేను ఎవరికి చెప్పను. మీకు మార్జిన్ ఎక్కువ దొరకపోవచ్చు, కానీ మంచి మెటీరియల్ మంచి ఇచ్చారన్న సాటిస్ఫాక్షన్ అయితే 100%. ఎందుకంటే నేను ఎక్కువ మార్జిన్తో చేయట్లేదు. లేదా నేను పెట్టిన రేట్ మర్చిపోయి మీరు ఏమన్నా ప్రైస్ పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది వర్తబుల్ శారీ, ప్యూరు మెటీరియల్ మార్కెట్లో రెగ్యులర్గా దొరికే శారీ అయితే కాదు. ఇందులో కూడా మనకి వార్ప్కి వచ్చేసరికి ఒక 7 కలర్స్ చార్ట్ వస్తుంది అనమాట. ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి నెక్స్ట్ చాలా ఉంటుందన్నమాట. ట్రెండ్ కదా ఆరెంజ్, ఆరెంజ్ లేకపోతే ఎలాగా, ఆరెంజ్, ఆరెంజ్కి పర్పుల్ అనమాట. నెక్స్ట్ చూసామంటే మంచి వీడియోకి క్యామ్కి ఎలా వస్తుందో కలర్ తెలియదు, కానీ రియల్గా అయితే కలర్స్ నెక్స్ట్ లెవెల్ కలర్స్ అండి. అంటే మీలాగే నేను ఆలోచించా. ఇప్పుడు మీ ఇంట్లో గ్రీన్స్ రెగ్యులర్ కట్టుంటారు, పింక్స్ రెగ్యులర్ కట్టుంటారు, కానీ శారీ చూడగానే కొనాలి అంటే సంథింగ్ రేర్ గ్రీన్ ఉంటే కానీ రేర్ డిజైన్ ఉంటే కానీ కొనలేరు. పట్టులో కొత్త డిజైన్ చాలా కష్టం అండి. కొత్త కలర్స్కి ట్రై చేయొచ్చు, ఎందుకంటే కలనేత కలర్స్కి చాయిస్ ఛాన్స్ ఉందన్నమాట. గ్రీన్లో కూడా మరీ చిలకాకు పచ్చ ప్యారెట్ అయితే కొద్దిగా మాసీకి వెళ్తుంది, అలా కాకుండా మంచి గ్రీన్ అనమాట. అకేషన్ ఏదైనా వెకేషన్ మేము ఉంటాం టైప్లో లాగా మన శారీ మీరు కట్టుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇంకా ఇది గ్రీన్, గృహప్రవేశానికైనా శ్రీమంతానికైనా, ఇంకా గ్రీన్ అంటే గ్రీనే కదా. ఏదైనా అకేషన్ అంటే మామిడాకులు ఎలా ఇంపార్టెంటో బాటిల్ గ్రీన్ కూడా అంతే ఇంపార్టెంట్ అయిపోతుంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి కోసాలో కలర్స్ అనమాట. ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ వరకు చాలా చాలా వస్తాయి కలర్స్. కోసా గద్వాల్లో ఇది మన మోనోపల్లి, మన దగ్గర మాత్రమే దొరికిద్ది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఈ శారీస్ అయితే 200% వరకు. ఇవి వచ్చేసరికి 14,995. నెక్స్ట్ ఇది చూసామంటే ఇది కోరా కాదు, కోటా కాదండి, వాపు చాలా గమ్మత్తుగా వచ్చింది. ఏంటంటే ఇది ఉకారం కాన్సెప్ట్లో పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు అనమాట. కోరాకి కోటాకి వార్ప్ సెట్టింగ్లో వచ్చిన ప్రొడక్ట్ అనమాట ఇది. కోటా చేద్దామని వార్ప్ స్టార్ట్ చేసాం, ఈ ప్రోడక్ట్ వచ్చింది. బోర్డర్ చూసామంటే చిన్న బోర్డర్ ఇలా వచ్చి, అంటే సన్నగా ఉన్న వాళ్ళు కట్టినా కూడా చక్కగా మంచి శారీ లుక్ ఉంటుంది. సేమ్ టైం పట్టు ఫీల్ ఉంటుంది. ఆ బోర్డర్ కూడా చూడండి, నారాయణపేట పట్టు బోర్డర్ వచ్చి, పళ్ళు కూడా చూసామంటే మంచి రిచ్ పళ్ళు వచ్చింది. వైన్ కలర్స్ ఉండొచ్చు, వైన్కి ఆరెంజ్ అనేది చాలా రేర్ అండి, చాలా చాలా రేర్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. ఇవి శాంపిల్కి 2-3 మాత్రమే వచ్చినాయి. కోటా గద్వాలు వచ్చినాయి, కానీ కోటా గద్వాల కోసం స్టోర్కి వస్తే మటుకి ఒకసారి అడిగిరండి, ఎందుకంటే స్టాక్ ఉండట్లేదండి. రెగ్యులర్ కస్టమర్ ఎవరైతే ప్రీ ఆర్డర్ ఇచ్చున్నారో వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేదు మీకు కోటా గద్వాల్లో కావాలంటే ప్రీ ఆర్డర్ ఇవ్వండి, దొరుకుతుంది. 200 నుంచి ఒక 150 వరకు క్లియర్ చేసుకుంటూ వచ్చామండి. ఇంకొక 50-60 పెండింగ్ ఉన్నాయి మేడం. మీ అందరికి కూడా వస్తాయి. ప్రతి ఒక్కరికి ఎవరైతే ప్రీ ఆర్డర్ ఇచ్చారో వాళ్ళందరికీ 100% పొంగల్ మీ అందరికీ డెడ్ లైన్ ఇచ్చాను, బిఫోరే నేను ఇస్తానండి. నెక్స్ట్ ఇది కోటా గద్వాలు ఏది అని చెప్పని చాలామంది అడుగుతున్నారు. స్టోర్కి వచ్చినప్పుడు చీర చూపించలేకపోతున్నాను, కనీసం వీడియోలో చూడండి. ఇది చూడండి, దగ్గరకు వస్తే మీకు కోటాకున్న స్పెషల్ ఏంటంటే ఇది చూడండి, వార్పు వచ్చేసరికి ప్యూర్ పట్టు వస్తుంది. పట్టులో కూడా ఒక టోన్ వరకు చేయాలండి. ఇప్పుడు మిల్క్ ఎక్కువ బాయిల్డ్ అయిందనుకోండి మనకి కలాకండ దగ్గరికి వస్తుంది. అలాగే పట్టు ఒక ప్రాసెస్ చేస్తే కూరలోకి వస్తుంది అనమాట. ప్యూర్ పట్టే కోటా బేస్ తీసుకొని కోటా అండ్ కూర అండ్ పట్టు మూడు కలిపినేసిన నేతండి ఇది. ఎవరు పట్టినా మంచి మాస్టర్ ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే ఎంత సెట్టింగు, ఈ పడుగులో ఎన్ని కోటా కలిపారు, ఎంత పట్టు కలిపారంటే మాస్టర్ ఎవరికి తెలుస్తుంది, కానీ ఎవరికి కూడా అర్థం కాదనమాట. బార్డర్ పళ్ళు చూసాం అనుకుంటే ప్యూర్ పట్టు బై పట్టు. బ్లౌజ్ చూస్తే అసలు మంచి చూడండి, ప్యూర్ పట్టులో చక్కగా లైట్ వెయిట్లో చాలా బాగుంది క్వాలిటీ.
బ్లౌజు పళ్ళు పట్టుపై పట్టు తీసుకొని మిడిల్ నుండి వచ్చేసరికి వార్ప్లో ప్రతి ఒక 150 పోగులకి కోట పట్టు కూర ఆల్టర్నేట్గా సెట్ చేసుకుంటూ అల్లు పోగు ప్యాక్ రెడీ చేసేటప్పుడు అలా సెట్ చేశారండి వేవరు. సేమ్ వార్పు కూడా సేమ్ అంతే. చాలా రేరు, చాలా డిఫరెంట్ అనమాట రెడీ చేయడం. నెక్స్ట్ ఇది చూడండి, ఇందులో కాటన్ మిక్స్ అయితే 11,500 12,000కి వస్తుంది. మీరు కట్టుకున్న తర్వాత ఏమైందంటే కూర్చుంటే ఆ నలిగిన ఫీల్, క్రష్ అయిన ఫీల్ వస్తుంది. ఇంత రేటు పెట్టి తీసుకునేటప్పుడు ఒక 1000 1500 కోసం నేను ఆలోచించాను అనుకోండి, నేం పోద్ది. లాభం ఎప్పుడైనా వస్తుందండి. బ్రాండ్ అంటూ క్రియేట్ అయితే ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇవాళకి ఇవ్వాలి నాకు చీరకు చీర మిగిలాలని ఆశ అందుకనే లేదు. ఎందుకంటే నేను క్వాంటిటీ గేము క్వాలిటీ గేమ్ అంటున్నాను. వన్ సారీకే అంటే ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్లు అడిగారు అనమాట, వేరే దగ్గర తక్కువగా ఉంది కదా అని చెప్పాను. తప్పులేదండి, ఉండొచ్చు, కానీ మెటీరియల్ ఏంటి చెప్పగలుగుతారా? అందులో ఏం కలిసింది చెప్పగలుగుతారా? మీ స్టోర్కి వస్తే నేను వివరంగా చూపిస్తా. పట్టుకి ఎక్కడ కలిసింది, కోటాకి ఎక్కడ కలిసింది, కూర ఎక్కడ కలిసింది, ప్లస్ ఇందులో డబుల్ వార్ప్ ఉందా, సింగిల్ వార్ప్ ఉందా, 1.5 వార్ప్ ఉందా, చాలా ఉంటుందండి. ఒక్క పోగు తగ్గిస్తే చెప్పాను కదా, కేజీ యార్న్ 8,000 రూపీస్ అండి. ఇప్పుడు కోన్ మిక్స్ అనే ఒక యార్న్ వస్తుంది. ప్యూర్ పట్టు వచ్చేసరికి 8,000, కోన్ వచ్చేసరికి 1,300. వాడితే ఏముందండి, 1000 రూపాయలు కాదు 2,000 కూడా తగ్గించవచ్చు, ఇంకా ఎక్కువ కూడా తగ్గించవచ్చు. పళ్ళు ఇది మన ప్రైస్ ఇదండి, మన మెటీరియల్ ఇది. మీ అందరికి నచ్చుతుంది, మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. కలర్స్ చూడండి, మంచి కొత్త కలర్స్ ఉంటాయి. ఇలా మీరు ఇవి చూసి ఇవే కావాలని స్టోర్కి వస్తే మటుకి ఉండకపోవచ్చండి. ఒకవేళ ఓన్లీ కోటా కోసమే వస్తుంటే మటుకి ఒకసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మీరు వచ్చిన టైంలో లేదనుకోండి, ఇవాళ మనీ కంటే టైం ఇంపార్టెంట్ అండి. మీరు ఎక్కడి నుంచో వస్తారు, పర్టికులర్ అదే టైంకి ఆ శారీ లేకపోతే ఫీల్ అవుతారు. అలా కాదండి, ఫోన్ చేసి కోటా ఉంది అంటే రండి. ఎందుకంటే ప్రీ ఆర్డర్ నడుస్తుంది, ఇవన్నీ కూడా ప్రీ ఆర్డర్లో బుక్ అయిపోతున్నాయి. లేదా చక్కగా స్క్రీన్ మీద నెంబర్కి బుక్ చేయండి, హ్యాపీగా చీర వచ్చేస్తుంది. స్టోర్కి వస్తే నాకే హ్యాపీ, ఎందుకంటే ఈ చీర బదులు ఇంకో చీర తీసుకుంటారు. కానీ అంత దూరం నుంచి వచ్చి చీర లేదనుకోండి డిసప్పాయింట్ అవుతారు. ఒకవేళ మీరు ట్రావెలింగ్ పెట్టుకొని వచ్చారు అనుకోండి, కారుకి వాళ్ళ ఎవరి అమౌంట్ అయినా అమౌంటే కదా. ఇది చూడండి, మంచి పాలపెట్టెకి నెక్స్ట్ లెవెల్ అండి. వీటి గురించి నేను చెప్పేదేం కాదు. ఇంకా పట్లో అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చినాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. 7,000, 5,000, 15,000 వరకు పట్లో పట్టు గద్వాలు చూద్దాం. తర్వాత ఖాదీ చూసాము, తర్వాత కోటా చూసాము, తర్వాత కోసా చూసాము. ఇది చూసామంటే ఖాదీ కోట. అసలు గద్వాల్లో ఎన్ని ఎక్స్పెరిమెంట్ చేపిస్తున్నా అంటే అండి, మీరు ఆల్రెడీ మీ దగ్గర గద్వాలు 2-3 ఉండి ఉంటాయి, కానీ ఇంకో చీర తీసుకునేటప్పుడు కొత్తగా ఉండాలి, కొత్త మెటీరియల్ అయి ఉండాలి, అలానే ప్యూర్ హ్యాండ్లూమ్ అయి ఉండాలి. అందుకోసం నా ప్రయత్నం అండి. ఇది ఖాదీ కోట.
సేమ్ ఖాదీ కోటలోనే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి, ప్యూర్ అనమాట. ఒక వార్పు వచ్చేసరికి పట్టు వస్తుంది, ఇంకో వార్పు ఖాదీ వస్తుంది, కోట మూడు మిక్స్తో చూడండి. పళ్ళు వచ్చేసరికి ఇలా బ్లూకి రాయల్ బ్లూ అనమాట. ఇంకంతే ఎంఎస్ బ్లూ గారు, ఇంకా చూడక్కల సుబ్బలక్ష్మి గారు బ్లూ అంటారు కదా. ఇది వచ్చేసరికి ఇంక్ బ్లూకి గంగా జమున కాన్సెప్ట్ అండి. పైన వచ్చేసరికి సీ గ్రీన్ వస్తుంది, కింద రెడ్ అనమాట. ఇవన్నీ కూడా 14,995లో వస్తున్నాయి. నెక్స్ట్ ఇది ప్రొడక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. కోరాలో కూడా హ్యాండ్లూమ్ కూర అన్నమాట. ఇప్పటివరకు మనం కంచిపట్టులో చూసాము, గద్వాల్లో కూర. వీటిలో లిమిటెడ్ ఉన్నాయండి. కాంటాక్ట్ అవ్వండి, మీరు వీడియో రిలీజ్ చేయడానికి స్టాక్ వస్తే కనుక వీడియోలో చూపిద్దాం, లేదా స్టోర్కి వస్తే ఉంటాయి. నెక్స్ట్ గద్వాల్లో కొన్ని సెలెక్టెడ్ మాత్రమే అండి, ఈ వీక్ వచ్చిన కలెక్షన్స్ అనమాట. గద్వాల్ అంటే గర్మిల్లా, గర్మిల్లా అంటే గద్వాల్, నేను అన్నాం కాదండి, వచ్చిన స్టోర్కి వచ్చిన కస్టమర్లు అంటున్నారు. ఇది చూసామంటే స్నఫ్ కలర్ ప్రజెంట్ ట్రెండ్ కదండి. ట్రెండ్లో బోర్డర్ చూసామంటే మునియా టిష్యూ వచ్చి మునియా అనమాట. పళ్ళు చూస్తే ఇలా శారీ అంతా కూడా బూటీ ఇలా వస్తుందన్నమాట. హైలైట్ ఉందండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నాయి, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయండి. పింక్ అందుకో, ఇస్మే పింక్ అయినా చూడండి, మంచి పీచ్కి లెమన్ ఎల్లో, ఎల్లోలో కూడా మంచి ఎల్లో అండి. మెటీరియల్ ప్యూర్ వస్తుంది. సొసైటీ అండి, గద్వాల్లో సొసైటీ. బోర్డర్లో తంజావూరు పెయింట్స్ అందరూ వేపిస్తున్నారు. అలా కాకుండా మీరు బాడీలో వేయచ్చండి, లేదా కలంకారీ తీసుకొని అప్లిక్ ప్యాచ్ టైప్లో చేయొచ్చండి, హైలైట్ ఉంటుంది. పళ్ళులో వాడిన జరీ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. ఇట్లా ఓపెన్ చేస్తే చాలా టైం పడుతుంది. Already editor plus cameraman length video అయిపోతుంది, తగ్గించమంటున్నారు, అందుకని ఫాస్ట్గా చేసేస్తున్నాం అండి. పళ్ళు చూస్తే ఇలా మస్టర్డ్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి 11,500 దగ్గర నుంచి 12,000 వరకు వస్తాయి. కలెక్షన్స్ అయితే ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదండి. ఇవన్నీ ఈ వీక్ వచ్చిన కలెక్షన్స్ అనమాట. గద్వాల్లో గర్మిల్లాలో ఎప్పటికప్పుడే మారిపోతాయండి. గద్వాల్ కావాలంటే స్టోర్కి రండి, నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు. ప్రీ ఆర్డర్ నడిచే శారీ అండి. ఈ వీక్ ఒకసారి వచ్చిందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ ఉంది. గద్వాల్ నేతలో ఈ నేత అయితే మనకి టాప్ లెవెల్ అండి. చాలా చిక్కగా వచ్చింది, సొసైటీ నేత వస్తుంది. మీకు వర్క్మెన్షిప్ చూడండి ఎంత రేటుగా ఉందో. లేదు మీకు కట్టుకుంటే ఎలా ఉండాలనుకుంటే నాగశ్రీ గారు ఆల్రెడీ కట్టుకొని ఉన్నారు చూడండి.
పళ్ళు ఇలా వస్తుందన్నమాట. శారీ బుటీ అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో నెక్స్ట్ లెవెల్ శారీ అండి. అంటే బోర్డర్ గద్వాలు ఆల్రెడీ కట్టారు, చూశారు, ఉన్నాయి అనుకుంటే ఇలా వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్లో ఇది కంచి పట్ట, ఆర్ని పట్ట, గద్వాల పట్ట మనం చెప్తే కానీ తెలియాలన్నమాట. ఇది మన క్రియేషన్ అండి. ఇందులో మంచి బాటిల్ గ్రీన్ కూడా వచ్చింది. ఈ టూ కలర్సే రెడీ అవుతాయండి. బ్లూ వేరే వేరే కలర్స్లో ఈ వర్క్మెన్షిప్ అంత నీట్గా రావట్లేదు అనమాట. ఇవన్నీ కూడా గద్వాల్లో కలర్సేనండి. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా గద్వాల్స్ అనమాట. నెక్స్ట్ మీకు ఏ ఐటెం కావాలో కామెంట్ చేస్తే ఫుల్ లెంత్ వీడియోలు చేసిద్దామండి. Thank you for watching video. Please subscribe Nagasree channel. Thank you.